శుభాశీస్సులండి అందరికీ కూడాను. అలాగే శ్రీ శాలివాహన శకం శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కాను, అలాగే చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని ఈ సంవత్సరం అంతా కూడా రవి రాజు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొంత వింతలు విచిత్రాలు జరగబోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి మాత్రం బాగుంటుంది. మనం చెప్పుకుంటున్నటువంటి పన్నెండు రాశుల్లో కాను ఆరవ రాశి అలాగే కన్యా రాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యయాలు, ఆర్థికంగా ఆదాయం పద్నాలుగు, అలాగే వ్యయము రెండు. ఇక్కడ అధిక ఆదాయం ఉంది. పద్నాలుగు ఆదాయంలో ఖర్చు రెండు తీసేస్తే పన్నెండు అధిక ఆదాయం పొందే అవకాశం ఉంది. అనగా ఈ రాశి వారు ఏ రూపంలో ప్రయత్నం చేస్తూ ఉన్నా వీరికి సంపాదనే సంపాదన. అది చిన్న పని చేసినా తద్వారా అధిక లాభము, లేదా ఉన్నత పెట్టుబడులు పెట్టి ఉన్నత వ్యాపారాలు చేసినా కూడా అధిక లాభాలు కలిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఏది చేసినా కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. తదుపరి గౌరవార్థము అంటే రాజ్యపూజ్యము ఆరు, అవమానం ఆరు, ఇవి రెండు సమానంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఇంటా బయట తిరుగులేదు. అలాగే చేసే వృత్తి వ్యాపార రంగాలలో కూడా విజయం వరిస్తుంది. విజయం తథ్యము. మీదే పై చెయ్యి, అన్నింటా మీదే పై చెయ్యి. చక్కగా తెలివిగా అన్ని రంగాలలో కూడా రాణించగలరు. గత గత పడ్డ అటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు వీళ్ళకు ఒక గుణపాఠంగా ఉంటాయి కాబట్టి వాటి అన్నిటి నుంచి కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమ్మి అన్నట్టుగా ఈ సంవత్సరం చాలా తెలివిగా తెలివిగా వ్యవహరిస్తారు. అలాగే జీవితాన్ని కూడా సుఖమయంగా, ఆనందంగా, సంసార జీవితాన్ని, అలాగే వ్యక్తిగత జీవితాన్ని కూడా వీ వీటికి ఒక మంచి మార్గాన్ని ఏర్పరచుకుంటారు. సొంత గృహం కొంటారు, లేదా స్థలమైనా కూడా కొనడం కానీ, గృహం కొనడం కానీ జరుగుతుంది. అలాగే వీరికి ఎక్కువగా ఉత్తర ముఖం కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ఉత్తరముఖమైనటువంటి గృహాన్ని కొనడం కానీ అలా చెయ్యండి, కలిసి వస్తుంది కూడాను.
తదుపరి ఈ యొక్క రాశి వారికి వివాహ ప్రయత్నం చేస్తూ చాలా కాలయాపన జరిగినటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే అధిక ఆలస్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. చక్కగా ఈ రాశి వారికి మంచి సంబంధం కుదురుతుంది, వివాహము అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఇంట బయట ఆనందకరంగాను సంతోషకరంగాను జీవితం సాగుతుంది. అన్ని శుభవార్తలు వింటారు. అలాగే శుభకార్యాలలో పాల్గొంటారు. అదే కాకుండా మీ వీరింటనే శుభకార్యాలను నిర్వర్తిస్తారు. అలాగే పెళ్లి కార్యక్రమాలు పూర్తి చేయడం కానీ, గృహప్రవేశాలు, గృహారంభాలు చేయడం కానీ, అలాగే నూతన వాహన ప్రాప్తి, సుందరమైనటువంటి వస్తు సదుపాయము, ఇవన్నీ కూడా చక్కగా గృహాన్ని అలంకరించుకోవడం, గృహాన్ గృహంలో మంచి మంచి విలువైనటువంటి వస్తువులన్నింటినీ కూడా సేకరించుకోవడం కూడా జరుగుతుంది. నూతన వాహనాలు కూడా కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు. విద్యార్థులకు మంచి కాలము, మంచి సమయము. చక్కగా విద్యార్థులు బాగా విద్యలో రాణించడం, అలాగే వీలైనంత వరకు ఫస్ట్ క్లా ఫస్ట్ క్లాస్లో కూడా వీళ్ళు పాస్ కావడం అనేది విద్యార్థులకు కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఉన్నత ప్రమోషన్లు, అలాగే అక్కడ గౌరవం, సన్మానాలు, సత్కారాలు వీళ్లకు అన్నీ కూడా ద్వారాలు తెరిచి ఉంటాయి. విశేషమైనటువంటి అభివృద్ధి అనేది జరుగుతుంది. విదేశీయానం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చేసుకోవచ్చు. చక్కగా విదేశీయాన యోగం కలిసి వస్తుంది కూడాను. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం అధికంగా కొంత శ్రమ అనేది ఉన్నప్పటికీ, అది ఆ శ్రమ పడినప్పటికీ ఫలితం అనేది రెట్టింపు ఫలితాన్ని కలగచేస్తుంది. ఇంకా కూడా వీలైనంత వరకు ఈ రాశివారు గణపతిని, అలాగే ఆ గణపతికి ప్రతి బుధవారము పెసలు గుగ్గుళ్ళు చేసి, అలాగే పూర్ణంలాగా అంటే పెసలతోటి బెల్లం కలిపి పూర్ణంలాగా చేసి ఒక ఐదు ఉండలు ఐదు ఉండలు ఉండ్రాళ్ళు మారిగా బుధవారం బుధవారం గణపతికి పెట్టి, అలాగే చిన్నపిల్లలకి ఆ పూర్ణ ఉండ్రాలను కూడా ఒక తొమ్మిది మందికి పిల్లలకు ప్రసాదం కింద పంచినట్టు అయితే వీరికి విశేషమైనటువంటి సంతాన భాగ్యము, అలాగే విద్యా భాగ్యము, అలాగే ఉద్యోగ భాగ్యము, ఆహ్, అలాగే నూతన వ్యాపార యోగము అన్నీ కూడాను తొందరగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా అవన్నీ కూడా పదివేల సమస్యలైనా కూడా వైదొలిగిపోతాయి, పటాపంచలవుతాయి. చక్కగా ఇంట బయట అన్ని రంగాలలో కూడా రాణించగలుగుతారు. విశేషమైనటువంటి యోగ కాలమనే చెప్పాలి ఈ కన్యా రాశి వారికి. సర్వే జన సుఖినో భవంతు.